గురువుగారు, ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితంలో ఎదురయ్యే సమస్యలని, కోరికలను నెరవేర్చుకోవడానికి ఎలాంటి మంత్రాలను సాధన చేస్తే మంచిదంటారు?
ఒకటి, ప్రతి వ్యక్తికి కూడా ఇంటి దేవుడు ఉండాలి, చేసుకోవటం ఒకటి.
ఓకే.
రెండవది, ఎటువంటి వాళ్ళైనా ఏమైనా మనకు ఇబ్బందులు తొలగాలి అని అనుకుంటున్నప్పుడు గణపతి మూలము కదా, గణపతి మూలము కదా.
ఓకే.
ఏ కార్యక్రమము చేస్తున్నా అన్ని విఘ్నాలు తొలగి నిర్విఘ్నముగా చేయడానికి అనుకూలము గణపతి.
ఓకే.
కాబట్టి మనం వేరే ఏమీ చేయనక్కర్లేదండి. నిజానికి తెల్లవారుజామున రోజు లేచి మామూలుగా స్నానము చేసి ప్రతి వాడు గణపతిని తలుచుకుని బయటికి వచ్చి సూర్య నమస్కారం ఒక్కటి చేసుకొని, చేసుకున్న తర్వాత కాస్త దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఇంటికి దగ్గరలో దేవాలయాలు ఉంటున్నాయి, ఈ రోజుల్లో కాలనీలు దగ్గరనే ఉంటున్నాయి.
ఓకే.
అయితే మనం ఏం ఆలోచన చేస్తున్నాము అంటే, పూర్వపు కొండల మీద ఉండేటివి కాబట్టి దేవాలయాలు ఇంటి దగ్గర నుంచే చెప్పులు వేసుకోకుండా వెళ్ళేవాళ్ళు.
అవును.
దేవాలయానికి పోతున్నాము అనేటువంటి భావన ఇంటి దగ్గర నుంచే ఒక పవిత్రత అనేది ఏర్పడింది.
ఓకే.